ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. నేటి నుంచి పెరుగుతున్న భూముల రిజిస్ట్రేషన్ ధరలు. కృష్ణా జిల్లాలో అత్యధికంగా అవనిగడ్డలో 25.38%, అత్యల్పంగా మచిలీపట్నం రూరల్లో 20% పెరుగుదల. పురపాలక నగర సంఘాల్లో కూడా పెరగనున్న ఇళ్ల పన్నులు, కొనుగోలుదారులకు భారంగా మారుతున్న పెంపుదల. గత 3 రోజులుగా క్రయ విక్రమదారులతో కిటకిటలాడుతున్న సబ్ రిజిస్టర్ కార్యాలయాలు గత రాత్రి కూడా మనం చూడటం జరిగింది. నూజివీడు ఆ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కిటకిటలాడిన పరిస్థితి చూస్తాం. రాత్రి 11 గంటలు అయినప్పటికీ కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకుంటా వచ్చి ఉన్నారో, క్రయ విక్రమదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కిటకిటలాడిన పరిస్థితి అయితే మనం గమనించిన పరిస్థితి అయితే మనం చూసాము. అదేవిధంగా భారీగా ఆ రిజిస్ట్రేషన్ ధరలు పెరగడంతో ఒక్కసారిగా కొనుగోలు చేసుకునే వాళ్ళు, అమ్మకదారులు ఒక్కసారిగా రిజిస్ట్రేషన్ ఆఫీసులో కిటకిటలాడిన పరిస్థితి అయితే చూస్తున్నాము. నేటి నుంచి ఏపీ మొత్తంలో కూడా రిజిస్ట్రేషన్ ధరలు పెరగటంతో ఆ కొనుగోలుదారుల్లో ఆ పెను భారం పడే పరిస్థితి అయితే కనపడుతుందని ఆ గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. అదేవిధంగా కృష్ణా జిల్లాలోనే అత్యధికంగా అవనిగడ్డలో కూడా అవనిగడ్డలో అత్యధికంగా ఆ పెరగటం కూడా గమనార్హం. అదే కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అత్యల్పంగా కూడా ఆ తగ్గుదల, రూరల్లో తగ్గుదల ఉండటం కూడా గమనార్హం. కాబట్టి దీంతో నేటి నుంచి ఎవరైతే క్రయ విక్రయాలు చేస్తున్నారో, భూములు కొనుగోలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భారం అయితే పడనుంది. నేటి నుంచి రిజిస్ట్రేషన్ ధరలు పెరగనున్నాయి.
పార్టీలు ఎవరు.
మీదే.